Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సీరియల్లో అప్కమింగ్ చాలా బాగుంటుంది. ఇటు సాగర్ నర్మదా, అటు ధీరజ్ ప్రేమ, మరి చాలా లవ్లీగా నడుస్తున్న వీళ్ళిద్దరి ప్రేమ సన్నివేశాలు మరింతగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారా? అయితే మరి ధీరజ్ ప్రేమ మధ్య మంచి బంధం ఏర్పడాలని, వారిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని త్వరలోనే డీప్ ప్రేమకి మరి ప్రేమ ప్రేమకి ధీరజ్ అంగీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలా ఇంకొకటి ఏంటంటే, మరి నర్మద ఎవరికీ తెలియకుండా ప్రెగ్నెంట్ అయిందా? అసలు మరి అత్తగారు అంతులేని ఆనందంతో పండగ చేసుకుంటున్నారా? మరి నిజంగానే నర్మద ప్రెగ్నెంటా కాదా? అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మద ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళంగానే ఆఫీస్లో తనకి నవ్వొస్తూ ఉంటుంది. ఎందుకంటే మరి ప్రేమకి తను మనసులో ధీరజ్ ఉన్నాడన్న విషయం అస్సలు అర్థం కావటం లేదు. తను చేసే ప్రతి పని కూడా ఓపెన్ బుక్ లాగా అనిపిస్తుంది. తనకి ధీరజ్ చాలా మనసుని డిస్టర్బ్ చేస్తున్నాడన్న విషయం ప్రేమకి తెలిసి కూడా భలే అబద్ధం చెప్పేస్తుంది. తనని ఇంకా ఇంకా తెలుసుకునేలాగా చేయాలి, వాళ్ళిద్దరినీ కలిపేలాగా చూడాలి అని చెప్పేసి అనుకునేసరికి తనకి కొంచెం ఇరిటేషన్ లాగా అనిపిస్తుంది. కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఒకసారి వాళ్ళ ఆఫీస్లో కొలీగ్ చెప్పి వాష్రూమ్కి వెళ్ళి వామ్ చేసుకుని ఫేస్ అంతా వాష్ చేసుకుని బయటకు వస్తుంది. ఇంకా ఆఫీస్లో వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంటి ఎనీథింగ్ స్పెషల్ నర్మదా అని చెప్పి అనగానే, చాచా ఎందుకట్లా అడుగుతున్నారు? ఎందుకంటావేంటి, నీ పరిస్థితి చూస్తూ ఉంటే అలాగే ఉంది అని చెప్పి అనగానే, ఏ ఏమంటున్నారు మీరు అనగానే, ఏమంటున్నారంటావేంటి, నీకేం తెలీదా, పసిపాపవా, మరీ చెప్పకులే, మా దగ్గర మాకు చెప్తే మేమేమైనా అనుకుంటామా, సంతోషిస్తాంలే నర్మదా, ఏంటో విషయం చెప్పు. చూడండి మహాప్రభో, మీరు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ చేయకండి, నాకేంటో తల తిరుగుతోంది, వాంతి వస్తుంది, కొంచెం వికారంగా కూడా ఉంది, అర్జెంటుగా నాకు పర్మిషన్ ఇవ్వండి, ఇంటికి వెళ్తాను అనగానే తన కొలీగ్, ఒక్క నిమిషం, నా దగ్గర ఒక చాక్లెట్ ఉంది, ఇస్తాను తిను, పర్మిషన్ అయితే ఇస్తాంలే, కూర్చో అని చెప్పి కబుర్లు చేపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి వంటింట్లో వడలు వేస్తూ ఉంటుంది. కానీ నిజంగా భయం భయంగా ఉంటుంది. ఆయన అలా అన్న మాటలకి చాలా భయంగా ఉంది. మా అమ్మ డబ్బుల విషయంలో ఏమీ చెప్పకపోతే ఇంటికి రావాలని లేదు, చచ్చిపోవాలని ఉందని అంటున్నారు. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ప్రేమగా మాట్లాడుతూ ఉంటే నాకు బాగుంటుంది. కోపంగా దడగా మాట్లాడుతూ ఉంటే ఏ భార్యకు మాత్రం బాగుంటుంది. త్వరలోనే ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో. అత్తయ్యతో చెప్దామంటే అమ్మో అది బాబోయ్ మామయ్య గారికి చెప్పేస్తారు. ఆ తర్వాత ఇంట్లో రచ్చరచ్చే. ఎలాగైనా సరే ఈ గండం నుంచి ఎలా గట్టెక్కాలరా దేవుడా అని చెప్పి వంటింట్లో పనిచేస్తూ ఉంటుంది. ఇంకా అందరూ కాలేజ్కి వెళ్ళిపోయిద్ది ప్రేమ. మరి లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటుంది అత్తగారైన వేదవతి. బయట కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా మరి బండి మీద డ్రాప్ చేస్తానని చెప్పి కాలేజ్కి తీసుకువెళ్ళి సగం దూరంలోనే ఆపేసి ఇంకా తనని డ్రాప్ చేసి పక్కకు వెళ్ళంగానే తన ఫ్రెండ్ ఆకాష్, హాయ్ ప్రేమ, కాలేజ్కేనా అని చెప్పి అడుగుతాడు. అవును కాలేజ్కే అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఏంటి కాలేజ్కి ధీరజ్ నిన్ను డ్రాప్ చేశాడా అని చెప్పి అనగానే అవును, అయినా భలే ఉంది మీ పేరు అనగానే ఏమైందిరా అని చెప్పి అంటుంది. ఏం లేదు, అసలు మీరిద్దరూ పడేదే కదా కాదు కదా, అలాంటిది ధీరజ్ని భలే పెళ్లి చేసుకున్నావు ప్రేమ అని అని అంటూ ఉంటే ప్రేమకు కూడా ఒకప్పుడు నిజంగానే వాడితో చాలా గొడవలు పడుతూ ఉండేదాన్ని, కానీ ఇప్పుడు వాడు నాకు భర్త అయ్యాడు అని చెప్పి మనసులో మురిసిపోతూ ఉంటుంది. ధీరజ్ని అలా ధీరజ్ చాలా గుడ్ బాయ్ ప్రేమ, వాడు కష్టపడుతూ మరీ చదువుకుంటూ నిన్ను కూడా చదివించాలి అనుకుంటున్నాడు కదా అనగానే ఇంకా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది ప్రేమ. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మరి బండి మీద నుంచి తల పక్కకి తిప్పి చూస్తాడు. అలా ముచ్చట్లు పెట్టుకుని తనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే అది ధీరజ్కి నచ్చదు. తన మీద అప్పుడే పొసెసివ్నెస్ ప్లస్ తన మీద ఒక అజమాయిషి, తను నా సొంతం అన్న ఫీలింగు ధీరజ్లో మొదలైపోతుంది. తను ఎవరితో మాట్లాడకూడదు, తనతోనే మాట్లాడాలి అన్న ఫీలింగు వచ్చింది అంటే ఎదుటి వ్యక్తి తనకే సొంతం, తన మీద ఎవరికీ లేనంత ప్రేమ ఉంటేనే మరి అలాంటి ఫీలింగ్ వస్తుంది కదా. అది ధీరజ్లో మొదలైపోయింది.
ఇంకా ధీరజ్ ఎంత తను డ్యూటీకి వెళ్దామని బండి తీసుకుని వెళ్దామన్నా తను అతనితో మాట్లాడుతుంటే వద్దు అని చెప్పాలనిపిస్తూ ఉంటుంది. అయినా ఈ ప్రేమకి పిచ్చా, అబ్బాయితో మాట్లాడుతుందేంటి అది కాలేజ్ దగ్గర అని చెప్పేసి, అయినా నేనెందుకు ఇట్లా ఆలోచిస్తున్నాను, ఇంతకు ముందు తను ఇలాగే బాయ్స్ ఫ్రెండ్స్తో కూడా కలిసి కాలేజ్కి వస్తూ ఉండేది కాదు కదా, అప్పుడు నాకేం అనిపించేది కాదు, మరి ఇప్పుడు ఎందుకు అలా అనిపిస్తుంది, నాలో ఏంటి మార్పు, ఏంటి తనతో తన మీద నాకు ప్రేమ కలుగుతుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా తన పక్క నుంచే బండిని తీసుకెళ్తాడు. ప్రేమ షాక్ అవుతుంది. అదేంటి ధీరజ్ ఫుడ్ డెలివరీ చేయాలన్నారే, మళ్ళా వచ్చారేంటి అని చెప్పేసి అనుకుంటూ ఆయన ఆకాష్తో మాట్లాడుతూనే ఉంటుంది. అప్పుడే ధీరజ్ ఇంక అక్కడి నుంచి వెళ్లకుండా తన్ని చూడాలని చెప్పి బండి ఏదో రిపేర్ అయినట్టు క్లీన్ చేస్తున్నట్టు క్లాత్ తీసుకుని క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ సమయంలో ప్రేమ ధీరజ్ని చూస్తూ ఉంటుంది. ఏంటి వీడు వెళ్లకుండా తిరునాళ్ళ తప్పిపోయిన అబ్బాయిలాగా ఇక్కడిక్కడే తిరుగుతున్నాడేంటి, వీడికేంటి ఏమైంది అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకో పక్కన ఆకాష్తో మాట్లాడుతూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతూ ఉంటే ధీరజ్ తల వంచుకున్నట్టుగా వంచుకుని పై పైకి నటిస్తూ చూస్తూ ఉంటాడు. ఈ లోపల తన ఆకాష్ ఫ్రెండ్ రాగానే రారా కాలేజ్కి టైం అవుతుంది అనగానే ఇంకా సరే బాయ్ ప్రేమ అని చెప్పి బండెక్కి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ నడుచుకుంటూ ధీరజ్ దగ్గరికి వచ్చి, హలో ఏంటి కదా నీకు డెలివరీ ఆలస్యం అయిపోతుందని ఇక్కడిక్కడే తిరుగుతున్నావు, ఏంటి విశేషం అనగానే, ఏంటా చెప్పాలా అని చెప్పి అనగానే, చెప్పమనే కదా అడుగుతున్నది, అయినా నువ్వేంటి కాలేజ్ దగ్గర వాడితో మాట్లాడుతున్నావు అంటే ఎవర్రా? అదే ఆకాష్ గాడు. మాట్లాడితే తప్పేంటి? మాట్లాడకూడదు. ఏ ఎందుకు అని చెప్పి అంటుంది. ఎందుకంటావేంటి, అబ్బాయిలతో మాట్లాడకూడదు. అదేంట్రా, ఇంతకు ముందు నేను మాట్లాడాను, ఇప్పుడు మాట్లాడుతున్నాను, వాడే మన శత్రువు కాదు కదా, మన ఫ్రెండే కదా, నువ్వు మాట్లాడతావు కదా, మరి నీకెందుకలా అనిపిస్తుంది? చూడు, ఎక్కువగా నువ్వు మాట్లాడకుండా కట్ చేసుకుంటే మంచిది. అసలు ఎందుకు మాట్లాడకుండా ఉండాలో కారణం చెప్పు, అప్పుడు ఆలోచిస్తా. కారణమా అంటే ఎందుకో నాకు అలా అనిపించింది. ఏంటి నువ్వు జలస్ ఫీల్ అవుతున్నావు కదా అనగానే, జలసా? జాంకాయ ఏం కాదు, అయినా కాలేజ్కి వచ్చామా వెళ్ళామా అన్నట్టు ఉండాలి, అంతేగాని ఆ ఫ్రెండ్ ఎలా ఈ ఫ్రెండ్ ఎలా ముచ్చట్లు అవసరమా? నాకు నచ్చట్లేదు, నాకు నచ్చట్లేదు అలాంటి పనులు చేయకు, నాకు నువ్వు కూడా కారణం చెప్పు, అప్పుడే మాట్లాడకుండా ఉంటా అని చెప్పేసి అంటుంది. లేదు, కారణం నాకు తెలీదు, కానీ ఏదేమైనా నువ్వు బాయ్స్తో క్లోజ్గా మాట్లాడడం నాకు నచ్చట్లేదు, అలాంటి పని చెయ్యకు అని చెప్పి సరేరా డ్రాప్ చేస్తా అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడే ఉండి ఒకటే ఆలోచిస్తూ, వీడు నా కోసం ఏదో ప్రేమగానే ఆలోచిస్తున్నాడు, నా మీద మనసు మళ్ళిందనుకుంటా, బాబుకి ఏం జరిగిందో వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు అనగానే అప్పుడు అంటుంది, చూడు చూడరా, నువ్వు మా అన్నయ్య నిన్ను కొట్టిన రోజున నన్ను అడిగావు కదా, ఏమైంది నీకు, ఎందుకట్లా నేను నన్ను కొడుతుంటే ఆపావు, నన్ను తిడుతుంటే నువ్వెందుకు అడ్డం వచ్చావని చెప్పి అడిగావు కదా, అప్పుడు అవును నువ్వు కూడా చెప్పలేదు కదా అని చెప్పేసి అంటాడు. ఏదేమైనా నువ్వు నాతోనే మాట్లాడాలి, నాతోనే రావాలి, నేనే తీసుకెళ్ళాలి అని చెప్పేసి అక్కడ డ్రాప్ చేసేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అత్తగారు బోర్ ఫీల్ అవుతూ గుమ్మంలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అబ్బా, ఈ అమ్మాయి నర్మద ఇంట్లో లేకపోతే అసలు ఏమీ తోచదు, చక్కగా గలగలా మాట్లాడుతూ దాంతో ఉంటే టైమే గడిచిపోతుంది, టైం ఇన్ని గంటలు అయిపోయిందా అనిపిస్తుంది, ఆఫీస్కి వెళ్ళిపోయింది, ఎప్పుడు వస్తుందో, నాలుగు గంటల తర్వాత కానీ రాదు, ఇప్పుడు నేను ఇంతసేపు ఎలా గడపాలో ఏంటో, ఏమవుతుందో ఏంటో, వస్తే బాగుండు. నర్మదా రావే త్వరగా, నీతో కబుర్లాడి నీతో మాటని మాట అనిపించుకోవడం అంటే నాకు చాలా సరదాగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడే పెద్ద కోడలు లోపల నుంచి బయటకు వచ్చి, అత్తయ్య ఏంటి ఒంటరిగా కూర్చున్నారు, అత్తయ్యని దగ్గరగా చేసుకోవాలి, నా వైపు తిప్పేసుకోవాలి, అస్ బాబాయ్ ఒక్కరే ఉన్నారు, మంచిగా మాట్లాడతాను, నా వైపు తిప్పేసుకుంటాను అని చెప్పేసి పక్కనే వచ్చి కూర్చుని, ఏంటి అత్తయ్య గారు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఆలోచన ఏంటి, ఏం లేదు, ఏమి ఏటైంది, నలతగా కనిపిస్తున్నారు, వడలు వేసి తీసుకొచ్చి ఇవ్వమంటారా అని చెప్పి అంటుంది. అబ్బో నాకేం వద్దులేవే, నీకు వంటింట్లో పనేమీ లేదా అని చెప్పి అంటుంది. పనంటే పనుందండి, కానీ మీరు బోర్ ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, కబుర్లు చెప్పేసుకుందాం రండి అని చెప్పేసి అంటుంది. కబుర్లా ఏంటే నువ్వు, నీకు వంటింట్లో పనుంటే చేసుకో ఎళ్ళు, నన్నెందుకు? అదేంటి అత్తయ్య గారు అలా ఉంటే ఎలా వదిలేసి వెళ్ళిపోతాను, రెండత్తయ్య గారు కబుర్లు చెప్పుకుందాం అని చెప్పి అనగానే, అమ్మ బాబోయ్ దీంతో కబుర్లా, దీంతో మాట్లాడితే ఇది ఒక మాలోకం, ఏం మాట్లాడుతుందో అర్థం కాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెళ్ళెళ్ళు పని చూసుకోపో, వంట లేట్ అవుతుంది వెళ్ళు అని చెప్పి అనగానే, అబ్బా అత్తయ్య గారు ఎప్పుడు ఏదన్నా కలుపుగోలుగా కలుపుకుందాము అంటే అస్సలు వినిపించుకోరు, పట్టించుకోరు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. అదే సమయంలో మరి అలా ఆలోచిస్తూ ఉంటే నర్మదా బ్యాగ్ వేసుకుని గేట్ తీసినట్టుగా కనిపిస్తుంది. అదేంటి నర్మదా ఆఫీస్కి వెళ్ళింది కదా, ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది ఏంటి, నా భ్రమ నిజమా అని చెప్పేసి అనుకుంటూ ఉండే లోపలే నర్మదా గేట్ తీసుకుని లోపలికి వస్తుంది. రాగానే డోర్ దగ్గర నించుని, ఏ నర్మదా నువ్వేనా అనగానే, కాదత్తయ్య గారు నా డూప్ వచ్చింది అనగానే, వెటకారమా గొడ్డుకారమేం కాదు మరి, లేకపోతే చెట్టంత మనిషిని ఇక్కడికి వచ్చి నించుంటే నువ్వేనా నర్మదా అంటున్నారేంటి, నర్మదనే మీ కోడల్ని ఇంట్లోకి రానిస్తారా అనగానే, లేదు ఏమైంది ఎందుకు వచ్చేసావు, కొంచెం తల హెడేక్గా ఉంది, వాంతులయ్యాయి అందుకే వచ్చేసాను. ఏంటి వాంతులయ్యాయా, అయితే కడుపులో తిప్పుతుందా అంటే అవును. తల తిరుగుతుందా? అవును. నీరసంగా ఉందా? అవును. తినాలనిపిస్తుందా? అవును. కానీ తినాలని తినలేకపోతున్నావా? అవును అత్తయ్య గారు. ఇవన్నీ ఇంత చక్కగా పర్ఫెక్ట్గా డాక్టర్ లాగా ఎలా చెప్తున్నారు మీరు అనగానే, అలాగా నేను ఎలా చెప్తున్నానా, అనుభవమే అనుభవం, ముగ్గురు పిల్లల్ని కన్నాను కదా, ఆ అనుభవంతో చెప్తున్నాను. అయినా ఇట్రా అని చెప్పి చేయి పట్టుకుని తీసుకుని గబగబా వచ్చి బయట కూర్చోబెడుతుంది. గాలి వేస్తుందా? తలనొప్పి తగ్గిందా? కూర్చో కూర్చో నీతో మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వల్లి దొంగచాటుగా వచ్చి చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు నర్మదా ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు, నేనేదో కొంచెం మాట్లాడతామని వెళ్తే నన్నేమో లోపల వంట చేసుకోమన్నారు, ఈవిడేమో ఈ కోడల్ని చూడంగానే నన్ను చూస్తేనేమో జ్వరం వచ్చిన కోడిపిల్లలా గజగజ వణికిపోయారు, ఇప్పుడు నర్మదాన్ని చూసిన వెంటనే గాల్లో తేలిపోతున్నారు. ఏటో మరి ఒకరి మొహం చూస్తే ఎట్టాలని ఒకరి మొహం చూస్తే కొట్టాలనిపిస్తుంది అంటారు కదా, అలాగా నర్మదని చూస్తే అత్తయ్య గారికి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. మరి నర్మదలో ఉన్నదేటో నాలో లేనిదేటో ఏటో మరి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా గమనిస్తూ ఉంటుంది. ఇంకా ఏంటి అత్తయ్య గారు ఎందుకు అట్లా కంగారు పడిపోతున్నారు, నిన్ను నువ్వు అసలు ఏం మాట్లాడుకు, ఈ మంచినీళ్ళు తాగు అని చెప్పేసి అంటుంది. మంచినీళ్ళు తాగుతుంది. ఇప్పుడు ఎలా ఉంది?
అలాగే ఉంది, వెంటనే ఎలా తగ్గిపోతుంది అనగానే, అదేం తగ్గిపోదే, తొమ్మిది నెలలు కాదు మూడు నెలల వరకు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అనగానే, మూడు నెలల వరకు ఎందుకు అనగానే, నీకేమైనా పిచ్చే, వాంతులు అయ్యాయి అంటే ఏంటో అర్థం తెలుసా, నెల తప్పావు, నువ్వు ప్రెగ్నెంట్వి అని చెప్పేసి అంటుంది. ఏంటత్తయ్యా అని చెప్పి షాక్ అవుతుంది. అమ్మో, పెద్ద కోడల్ని ఈ ఇంట్లో ముందు నేను ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకే అన్నీ జరగాలి అనుకుంటుంటే ఈ నర్మదా ప్రెగ్నెంటా? అయ్ బాబోయ్, వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ అవ్వలేదు కదా, ఎలా అయిపోతుంది అని చెప్పేసి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా నర్మదా, ఆగండి ఆగండి అత్తయ్య గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను ప్రెగ్నెంటా? అసలు మాకు మీరు ఫస్ట్ నైట్ చేశారా అని చెప్పి అంటుంది. ఓ నామతి మండా, నిజమే కదా, మీకు శాంతిముహూర్తమే జరగలేదు, ఏమీ అనుకోకే, నిజమే, అసలు నువ్వు అలా అనేసరికి నాకు ఎంత సంతోషం వేసిందో. ఈ ఇంట్లోకి మనం ఒక వారసుడ వారసురాలో వారసుడో వస్తారని ఎగిరి గంతేసినంత ఆనందం వేసింది నర్మదా. గుడ్ న్యూస్ అనుకున్నాను, నిజమే కదా, ఏం ఫీల్ అవ్వద్దు, మీకు త్వరలోనే మంచి ముహూర్తం చూసి అన్ని ఏర్పాట్లు చేస్తాను, ఈ అత్తయ్య మీద ఏం కోపం పెట్టుకోకు అని చెప్పేసి అంటుంది. అత్తయ్య గారు మీరేం భయపడకండి, బాధపడకండి, మాకెప్పుడో అయిపోయింది తెలుసా అనగానే ఆ అంటూ అలా ఉండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్కి ఆర్డర్స్ మీద ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. పాపం బిజీగా బిజీగా తిరుగుతూ ఉంటాడు. చాలా ఫుడ్ డెలివరీస్ రాగానే బాక్స్ ప్యాక్ చేసుకుని మరి బండి మీద వెళ్తూ ఉంటే తన ఫ్రెండ్ కిరణ్ ఎదురొస్తాడు. ఏంట్రా కిరణ్ ఎలా ఉన్నావు అనగానే, నేను బాగానే ఉన్నానురా, కానీ ఇప్పుడు నాకు అర్జెంటుగా బైక్ కావాలి. బైకా? అదేంట్రా, ఈ బండి వలన నాకు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి, నాకు చాలా హెల్ప్ చేసినట్టు ఫీల్ అయ్యాను, ఇంకా కొన్ని రోజులు నాతో ఉంటే కొంచెం నేను అమౌంట్ కలెక్ట్ చేసుకుని నేను కూడా ఒక బండి కొనుక్కోగలను, ప్లీజ్ రా బండి నాకు ఇవ్వరా అనగానే, అది కాదురా, నాకు ప్రాబ్లం అయింది, పాత బండి నేను అమ్మేశాను, అది ఉన్నప్పుడు ఇది ప ఇది పక్కనే ఉండేది కాబట్టి ఎంతో కొంత నేను నీకు ఉపయోగపడతాను అనుకున్నాను, ఇప్పుడు నాకే అవసరం కదరా, నా ప్రాబ్లం అర్థం చేసుకుని నా బండి నాకు ఇచ్చేరా. అరే కిరణ్ ప్లీజ్ రా, డెలివరీస్ బండి మీద అయితే ఫాస్ట్గా చేయగలుగుతాను, ఇప్పటికిప్పుడు బండి కావాలంటే ఇవ్వలేను, కొంచెం టైం ఇస్తావారా? అలాంటిదేం చెప్పొద్దురా, ఇప్పుడు నన్ను ఇంట్లో వాళ్ళు తిడతారు, ఆ బండి అమ్మేసి ఈ బండి కూడా లేకపోతే అమ్మ కూడా తిడుతుంది, ప్లీజ్ రా అర్థం చేసుకో, నా బండి నాకు ఇచ్చే అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ ఒక్కసారిగా బాధపడతాడు. ఏంటి నాకు లైఫ్ ఇలా ఇలా ఆడుకుంటుంది, నాతో ఆటలాడుతుంది, బండి ఉంది కదా అని చెప్పి కొంచెం మనశ్శాంతిగా ఉన్నాను, ఇప్పుడేమో వాడు తీసుకున్నాడు, ఈ డెలివరీస్ అన్నీ ఎలా చేయాలి, ఎలా ఎవరిని అడగాలి హెల్ప్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు.
అలా ఆలోచిస్తూ ఉండగా మరి ఒక ఆలోచన వస్తుంది. ఒకసారి మామయ్యని కలిసి మామయ్య దగ్గర హెల్ప్ ఏదైనా అడిగితే బాగుంటుందేమో, వెళ్తాను అని చెప్పేసి అక్కడి నుంచి పాప నడుచుకుంటూ రైస్ మిల్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా రైస్ మిల్ దగ్గరికి ఎంట్రీ అవుతున్న లోపలే వాళ్ళ మామయ్య తిరుపతి దూరం నుంచి ధీరజ్ని చూసి, ధీరజ్ ఏంటి, ధీరజేనా, వాడెందుకు వస్తాడులే రైస్ మిల్కి అని చెప్పి అనుకుంటూ ఉంటే ధీరజే చూసి ధీరజ్ని చూసి అవును ధీరజే అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా గబగబా బయటకు వస్తాడు. రావడం రావడంతోనే ఏంట్రా ధీరజ్, మీ నాన్న చూస్తే ప్రాబ్లం అవుతుంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అనగానే, ఇక్కడికి నాన్న కోపం కాదు, నిన్ను కలిసి మాట్లాడి వెళ్ళాలని వచ్చాను మామయ్య. అంటే నేను కొన్ని ఫుడ్ డెలివరీస్ ఆర్డర్స్ చేస్తున్నాను, కానీ సడన్గా నా ఫ్రెండు నా బండి తీసేసుకున్నాడు, ఇప్పుడు నాకు బండి కావాలి. ఏంట్రా బండి కావాలంటున్నావు, నాకెక్కడిది, పోనీ మీ నాన్న అడిగి ఒక వారం రోజులు ఇస్తాను. ఏంటి మామయ్య నాన్నని బండి అడగటం ఏంటి, నేనే నాన్న దగ్గర బండి ఇచ్చేశాను, నాకు నాన్న హెల్ప్ వద్దని కాళ్ళ మీద బతకాలని అనుకుంటున్నాను, కాబట్టి నీ దగ్గరకు వచ్చాను, ఏదైనా హెల్ప్ చేస్తావేమోనని. అదా, ఇప్పటికిప్పుడు నేను నా దగ్గర ఏమీ లేవురా, డబ్బులు కూడా అంటే డబ్బులు నాకేం వద్దు అని చెప్పేసి అంటాడు. సరే ఒక్క నిమిషం ఉండు, నేను లోపలికి వెళ్ళొస్తాను అని చెప్పి లోపల గడ్డివాములో ఉన్న సైకిల్ని బయటకు తీస్తాడు తిరుపతి. తీసిన వెంటనే ఇంకా ఆ బండి ఆ సైకిల్ నిండా గడ్డితో డస్ట్తో పట్టేసి ఉండగానే తిరుపతి వచ్చి, ఇదిగో అల్లుడు ఇది తీసుకుని ఏంటి ఈ సైకిల్ని తొక్కాలా అని చెప్పి అంటాడు. తొక్కడం కాదు, ఇది అమ్మేస్తే ఎంతో కొంత డబ్బులు వస్తాయి, ఇది నా కష్టార్జితం రా, దీంట్లో మీ నాన్నకేం సంబంధం లేదు, అందుకే నువ్వు ఈ సైకిల్ అమ్మేసి ఏదైనా డబ్బులు వస్తే నీకు ఏదైనా ఉపయోగపడతాయని అనగానే, ఎక్సలెంట్ మావా, ఎంత గుడ్ గుడ్ జాబో దీన్ని అని చెప్పేసి తీసుకుని గబగబా క్లాత్తో తుడుస్తూ ఉంటాడు. ఏంట్రా దీని మీద తిరుగుతావా ఏంటి కొంప తీసి అనగానే, ఏ మావా ఏమైంది, దీనికి పెట్రోల్ అవసరం లేదు, చక్కగా ఎంతసేపైనా తిరగచ్చు, ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, చాలా మంచి హెల్ప్ చేసావు మామ అని చెప్పి హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకుని, ఏంట్రా ధీరజ్, మీ నాన్న కూడా నీ వయసులో ఉన్నప్పుడు ఇలాగే ఉండేవాడు, పట్టుదలగా మొండిగా, నువ్వు అలాగే కనిపిస్తున్నావు అనగానే, అవునా, ఎంతైనా ఆయన కొడుకును కదా మామ, పోలికలు ఉంటాయి కదా అని చెప్పేసి సైకిల్ని తీసుకుని అక్కడ ఫుడ్ బాక్స్ పెట్టుకుని వాళ్ళ మామయ్యకి బాయ్ చెప్పి మరి హ్యాపీగా బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి బాగా రగిలిపోతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఇందాకటి వరకు వీళ్ళకి శాంతి ముహూర్తం అవ్వలేదని అనుకున్నాను. కానీ నర్మదా చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు హైదరాబాద్ వెళ్ళి బాగానే ఎంజాయ్ చేశారు. అక్కడ వీళ్ళు బాగానే సెలబ్రేషన్ చేసేసుకుని ఉంటారు. అందుకే అంత ధీమాగా చెప్తుంది. అమ్మో, ఈ విషయం చాలా పెద్ద విషయమే. వీళ్ళు నా వీళ్ళు ట్రైనింగ్ అనుకుంటూ అక్కడికి వెళ్ళి ఇలాంటి పని చేశారనమాట. నేను ఆయనతో మాట్లాడాలి అనుకుంటే ఆయనేమో పది లక్షల విషయం పదే పదే గుర్చేస్తున్నారు. ఇప్పుడు నేను ఎట్లా ఆయనతో త్వరగా నాకే ప్రెగ్నెంట్ రావాలి అని చెప్పి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో మరి మరి చందు ఫోన్ చేస్తాడు వల్లీకి. ఏంటండి ఫోన్ చేశారు, భోంచేశారా అని చెప్పి అంటుంది. భోజనమా? నా మొహానికి ఒకటే తక్కువ భోజనం. అదేంటండి మీకు ఇష్టం మీకు ఇష్టమైన బంగాళదుంప కూర చేశాను, తినలేదా అని చెప్పి అంటుంది. తినాలంటే అందరూ చక్కగా లంచ్ టైంలో లొట్టలేసుకుని భోజనాలు చేస్తున్నారు. కనీసం ముద్ద తినాలంటే గుండె దడగా ఉంది. మనసు జీవితం మీద విరక్తి కలుగుతుంది. రూపాయ రెండు రూపాయల పది లక్షలు నిజంగా మీ అమ్మ ఇస్తుందా? ఏంటి వల్లి నా జీవితంతో ఆడుకుంటున్నారా? ముందు ఊర్లో లేకపోతే ఏమైంది, బ్యాంకులో వేయడానికి ఏమైంది మీ అమ్మగారు వాళ్ళకి? ఒకసారి మళ్ళా చెప్పు. అయ్యో అయ్యో అయ్యో, ఏంటండి మీరు ప్రశాంతంగా ఉండండి. అమ్మ చెప్పింది కదా రెండు రోజుల్లో వస్తాము అని, అప్పుడు చేశాక అప్పుడు మాట్లాడండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సైకిల్ మీద ఇంకా వెళ్తూ ఉంటాడు. కాలేజ్లో ఆర్డర్ చేయంగానే అక్కడ కాలేజ్లో ముందు ప్రేమ కూడా ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుతూ ఉంటుంది. తను మాట్లాడుతూ ఉన్న ఒక్కసారిగా గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో ధీరజ్ ఉన్నాడా, తను వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. నిజంగా ప్రేమించిన వాళ్ళు దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మనసుకు తెలిసిపోతుంది తను ఇక్కడ ఉన్నాడని తన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా డెలివరీ అలా ఇచ్చేసి సైకిల్ వేసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటే, ఏ ఏ ధీరజే అదేంటే బండి తీసేశాడా, సైకిల్ వేసుకొచ్చాడు అనగానే అవునా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ బండి మీ సైకిల్ మీద ఇంకా వెళ్ళిపోతూ ఉంటే ఎలాగైనా ఫాలో అవ్వాలని మరి ప్రేమ పరిగెత్తుకుంటూ గాల్లో తేలిపోతూ పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా షార్ట్ కట్లో ముందుగానే వెళ్ళిపోయి అక్కడ నించుంటుంది. ఇంకా ధీరజ్ వెంటనే తన దగ్గరికి రాగానే, ఏ ఏంటి ఇక్కడ నువ్వు, ఏంటా నాకు లిఫ్ట్ కావాలి. ఏంటమ్మా లిఫ్ట్ కావాలా? నేను వెళ్ళేది బండి అనుకుంటున్నావా? సైకిల్, దీని మీద లిఫ్ట్ ఇవ్వడానికి అవ్వదు, వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి అంటాడు. ఏంట్రా నువ్వు, నీకు డబ్బుల్స్ రావని చెప్పొచ్చుగా, బండి లేదని చెప్తావు. ఏంటి నాకు డబ్బుల్స్ రావా? అవును నీకు రాదని ఒప్పుకో అని చెప్పానంగానే నోరు మూసుకుని ఎక్కు, ఎలా రాదో నేను చూపిస్తాను అని చెప్పి ఫ్రంట్ సైడ్ కూర్చుంటుంది. ఇంకా బ్యాక్ సైడ్ ధీరజ్ కూర్చుంటాడు. సైకిల్ని తొక్కుతూ ఉంటే మరి ప్రేమ గాల్లో తేలిపోతూ ఉంటుంది. తను మనసుకి దగ్గరగా ఉండేసరికి ధీరజ్ కూడా ఏంటిది, ఇదేదో రౌడీలాగా ప్రవర్తించేది, ఈ కోతి నా మనసులో నుంచి ఏదో మనసుకు దగ్గరగా అనిపిస్తుంది, చాలా ఇలా తీసుకువెళ్తూ ఉంటే నాకు కూడా బాగున్నట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ప్రేమ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే వాళ్ళిద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఏమైంది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏమైందా, చాలా thanks, అడగంగానే సైకిల్ మీద తీసుకొచ్చావు కదా అనగానే, రోజు ఇలాగే రావాలి, నా వల్ల కాదు, నాకు చాలా పనులుంటాయి. ఏంట్రా నువ్వు, నీ ఇష్టం వచ్చినప్పుడు అబ్బాయితో మాట్లాడకూడదు, వేరే వాళ్ళ బండి ఎక్కకూడదు, నువ్వేమో బిజీగా ఉంటావు, నువ్వు డ్రాప్ చేయమంటే కథలు చెప్తావు, అయినా ఏంటి నువ్వు అని చెప్పి వస్తూ ఉంటుంది. చూడు అవును నేనే తీసుకొస్తాను రేపటి నుంచి ఇలాగే సైకిల్ మీద అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి ఇద్దరు అలా సైకిల్ మీద వెళ్తూ ఉంటే మరి రామరాజు చూస్తాడా? చూస్తే మరి ఎలా ఫీల్ అవుతాడు? కొడుకు బండి వదిలేసి సైకిల్ మీద వెళ్ళినందుకు మరి కొడుకుని పిలిచి బండి ఇస్తాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ధీరజ్ ఇంకా ప్రేమ వాళ్ళ ప్రేమ ముందుకు వెళ్ళి వాళ్ళిద్దరి బంధం గట్టిపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.